లేచి పారిపోతారు అట్లకంచి. ఏ సాయంత్రం పూట గుడ్ మార్నింగ్ చెప్తారు వీళ్ళంతా ఏంది మమ్మల్ని ఈ విషయం మీదనే బోల్తా పట్టేస్తుంటే మరి బిజినెస్ అంతా ఎట్లా నడుస్తుందో ఏమో. అందు గురించే కొత్త వాళ్ళు ఎక్కడున్నా సరే మన విన్ Vestige ఏమంటది అంటే ఎనీ టైం గుడ్ మార్నింగ్ అంటది. ఎందుకంటే దానికి ఒక కారణం ఉంది. ఆల్రెడీ మీరందరూ జాయిన్ అయ్యారు కాబట్టి మీకు తెలుసు, మనకు తెలుసు, కొత్త వాళ్ళకి తెలియదు కదా. అన్నప్పుడు గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అన్న వరకల్లా వాళ్ళ ఫస్ట్ మైండ్ మొత్తం ఇదే తిరుగుతుంది, ఎందుకు సాయంత్రం పూట మధ్యాహ్నం పూట వీళ్ళు గుడ్ మార్నింగ్ చెప్తున్నారు అంటే ఈ విషయం మీదనే ఇంత మోసం జరుగుతుందా. మొదలు మొదలే నెగిటివ్ ఆలోచిస్తుంది కదా మన మైండ్ మొత్తం. పుట్టుకతోటే మనిషి నెగిటివ్ పుడతాడంట, లేజీ పుడతాడంట, సోమరిపోతుతనం లాగా. అవునా కదా, ఒప్పుకోవచ్చా? మనిషి నేను చెప్తుంది కాదు ఇది, మన గ్రేట్ మెంటర్ కోటి రూపాయల నెలకి ఇన్కమ్ తీసుకునేటువంటి వ్యక్తి, కొన్ని లక్షల మంది జీవితాలను మార్చినటువంటి వ్యక్తి ఎస్పి బారిల్స్ ఏం చెప్తాడంటే హిందీలో అంటారు, ఆద్మీ పైదాయిష్ సే he lazy హోతా high are negative mind హోతా high అని చెప్పి అంటాడు తను. కనుక మనం ఇట్లాంటి గుడ్ మార్నింగ్లు ఎక్కడ పడితే అక్కడ చెప్తే మన టీమ్ మీటింగ్లో మాత్రం మనం చెప్పుకోవాలి, ఎందుకంటే కొత్త వాళ్ళు ఉండరు కాబట్టి. కొత్త వాళ్ళు ఉండేటువంటి ప్లేస్లో ఈవినింగ్ అయితే ఈవినింగ్, ఆఫ్టర్నూన్ అయితే ఆఫ్టర్నూన్, మార్నింగ్ అయితే మార్నింగ్. ఓకేనా? Yes, thank you very much. Good evening. మళ్ళీ ఇంత సప్పగనా అది గుర్తుపెట్టుకోర్రు, ఈ ఎక్సైట్మెంట్ మర్చిపోయారు. Good evening, good evening, thank you very much. First ladies.
నమస్కారం అండి అందరికీ కూడా. నా పేరు హరిణి. ఈ బిజినెస్లో రాకముందు నేను హౌస్ వైఫ్ అండ్ మా husband cinematic and modelling photographer. ఈ బిజినెస్లో వచ్చిన ఒక సిక్స్టీన్ మంత్స్కే మేము ఈ బిజినెస్ ద్వారా టాప్ అండ్ ఎర్టిగా కార్ అనేది తీసుకోగలిగినాం. అండ్ ఫోర్ ఇయర్స్లోనే పెద్ద పిన్ అంటే ఈ పిన్ డబల్ యూనివర్సల్ క్రౌన్ డైరెక్టర్గా మేము ఈ పిన్కి కూడా తీసుకోగలిగినాం. అండ్ ఇప్పుడు మేము ఫైవ్ ఇయర్స్ అవుతుంది ఈ బిజినెస్లో జాయిన్ అయ్యి. ఇక్కడ ల్యాక్స్ ఆఫ్ రూపీస్ ఇన్కమ్ అనేది తీసుకుంటున్నాం. సో ఇవన్నీ పాసిబుల్ అవుతున్నాయి అంటే మా ఒక్కరికే అనుకుంటున్నారేమో, మా ఒక్కరికే కాదు, ప్రతి ఒక్క వ్యక్తి ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ కూడా పాసిబుల్ అవుతుంది. కానీ చేయాల్సింది ఏంటంటే వర్క్ ఇక్కడ ప్రతిసారి మీ అప్లైన్ ఏది చెప్తే అది ఫాలో అవ్వాలి. సిస్టమ్ అనేది ఉంటుంది, సిస్టమ్కి ఫాలో అవ్వాలి. అండ్ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మీటింగ్స్కి ఖచ్చితంగా రావాలి. నాలెడ్జ్ కావాలి అంటే మీటింగ్స్లో దొరుకుతుంది. ఇక్కడ మన పిల్లలకి స్కూల్కి పంపిస్తే నాలెడ్జ్ వస్తుంది, కానీ మనకు ఈ సబ్జెక్ట్ మీద నాలెడ్జ్ ఎక్కడ? ఈ సబ్జెక్ట్ నెట్వర్క్ మార్కెటింగ్ అనేది మనకు కొత్త సబ్జెక్ట్ ఇది. కాబట్టి ఖచ్చితంగా నాలెడ్జ్ కావాలంటే ఈ యొక్క ప్లా మీటింగ్స్కి రావాలి. కానీ మీటింగ్స్కి రమ్మనేసి అప్లైన్ కాల్ చేసి చెప్తుంటారు, మనం ఏం చేస్తాం? సాకులు ఎతుకుతూ ఉంటాం, అవునా? ఎంతోమంది ఇక్కడ అప్లైన్స్ చాలామంది ఇది ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళే, సాకులన్నీ వెతుకుతూ ఉంటారు డౌన్లైన్స్. ఎవరి డ్రీమ్స్కి ఫుల్ఫిల్ చేసుకోనికి ఇక్కడ మన డ్రీమ్స్కా అప్లైన్సా డౌన్లైన్స్ డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేయడానికి వస్తున్నామా? మన డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకోనికే మనం ఈ ప్లాట్ఫామ్లో మీటింగ్స్ అటెండ్ అవుతున్నాం. అలాంటిది మీటింగ్స్కి వచ్చి నాలెడ్జ్ తీసుకొని సక్సెస్ అవ్వండి అంటే కనుక చాలామంది హెసిటేట్ చేస్తారు, రానికి ఆలోచిస్తుంటారు. ఆ మిస్టేక్ చేయకండి, ఖచ్చితంగా ప్రతి ఒక్క మీటింగ్కి రండి. సాకులు కూడా ఎంత చిన్నవి, అసలు సంబంధం లేని సాకులే ఉంటాయి అవన్నీ కూడా.
కాబట్టి ఆ సాకుల్ని మాత్రం ఆ సాకుల్ని మాత్రం మీరు వెతుక్కుంటూ కూర్చోకండి, ఖచ్చితంగా మీటింగ్స్కి రండి. And August first, second, third చాలా పెద్ద సెషన్ అనేది అవుతుంది హైదరాబాద్లోనే, గో క్రాన్ అనేది. అలాంటి ఒక పెద్ద ఈవెంట్స్కి వస్తే మనకు ఫస్ట్ ఎక్కువ నాలెడ్జ్ వస్తుంది, ఇంకా ఎక్కువ మంది టీచింగ్స్ అనేది దొరుకుతుంది మనకి. ఇక్కడ ఇక్కడ చాలా తక్కువ మందికి మీరు చూస్తున్నారు, కానీ అలాంటి ఒక మీటింగ్స్లో మాత్రం చాలా మంది వస్తారు, వేరే స్టేట్స్ నుంచి వచ్చి మనకు నాలెడ్జ్ అనేది ఇస్తారు మన సక్సెస్ గురించి. సో ఆ సెషన్స్ ఎవ్వరు మిస్ చేయకండి, సాకులు వెతకకండి. అండ్ టికెట్ అనేది చాలా తక్కువ ఉంది, ఆ టికెట్ కాస్ట్ అనేది తొందరగా టికెట్ తీసుకోండి, లేకపోతే మీకు టికెట్స్ దొరకవు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీటింగ్స్కి attend. Thank you and wish you well.
దీనికి కూడా కంజూషేనా? చప్పట్లు కొట్టనీకి చప్పట్లు కొట్టేది నిజంగా చెప్తున్నా కదా, మన గురించి మనం కొట్టుకుంటున్నట్టే. ఎందుకంటే చప్పట్లు కొడితే ఏమవుతుంది, ఆక్యుపెంచర్ పాయింట్స్ అనేది యాక్టివేట్ అవుతాయి, దానివల్ల హార్ట్ అనేది చాలా ఆరోగ్యకరంగా ఉంటుంది. ఈ ఛాన్స్ మళ్ళీ బయట ఎక్కడ లేదు. మళ్ళీ ఈ హాల్ అనే మీరు ఎంత చప్పట్లు కొట్టాలనుకుంటారో కొట్టచ్చు, బయట పోయిన తర్వాత ఒకసారి కొట్టండి. కనుక ఎక్కడ ఛాన్స్ లేదు. ఇట్లాంటి ప్లేస్లలో మాత్రమే మీరు మనస్ఫూర్తిగా చప్పట్లు కొట్టండి. ఎవరెవరైతే మీ గుండెను మీరు ఇష్టపడుతున్న వాళ్ళు ఒకసారి చూద్దామా? అర్థమైంది మీకు మీ గుండె అంటే చాలా ఇష్టం అని నాకు అర్థమైపోయింది. చూసారా? ఎస్ ఎస్ అయితే నా పేరు వచ్చేసి Pawan raj అండి. నేను హైదరాబాద్లో ఉంటాను. బేసికలీ ఫోటోగ్రఫీ ఫీల్డ్ నుంచి ఈ బిజినెస్ అవకాశానికి ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ రావడం జరిగింది. అయితే నేను ఈ బిజినెస్ గురించి విన వినంగానే నేను ఆలోచించినాను అనమాట, అసలు నాకు ఈ బిజినెస్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అవసరమా అవసరం లేదా? అవునా కదా, ఆలోచించాలి కదా. ఎందుకంటే మనకు ఆల్రెడీ అన్ని అంశాలు మన లైఫ్లో ఉన్నాయి అని అంటే మనకి బిజినెస్ అవసరం లేదు కదా. మనం కోరుకునే జీవితం మనకు దొరుకుతుంది ఆల్రెడీ అని అంటే మనకెందుకు బిజినెస్ ఇది, అవునా కదా? కనుక ఒక్కసారి చెక్ చేద్దామా మనకి బిజినెస్ అవసరమా లేదా అనేది చేద్దామా? ఒక ఫైవ్ పాయింట్స్ కనుక, జస్ట్ ఒక ఫైవ్ పాయింట్స్ కనుక మీ లైఫ్లో మా ఉన్నాయి అని అంటే కనుక నేనే చెప్తున్నాను కొత్త వాళ్ళ కోసం ఎస్పెషల్లీ, మీకు ఈ బిజినెస్ అవసరం లేదు, మీరు రైట్ ప్లాట్ఫామ్లో ఉన్నారు, రైట్ వేలోనే మీరు ముందరికి వెళ్తున్నారు. ఫస్ట్ పాయింట్ చెప్పాలా? Financial security. Short ఫామ్లో రాస్తాను నేను. ఫ్యామిలీ ఫైనాన్షియల్ సెక్యూరిటీ అంటే పని చేస్తున్నటువంటి వ్యక్తి ఈ భూమి మీద ఉన్నా లేకపోయినా ఎవ్రీ మంత్ ఆదాయము నా కుటుంబానికి, నా భార్య పిల్లలకి వస్తుంది అని చెప్పి ఉంది మీ లైఫ్లో అంటే నో, మీరు ఈ బిజినెస్ చేయాల్సిన అవసరం లేదు. నేను నా గురించి అట్లనే ఆలోచించుకున్నా. ఫోటోగ్రఫీ చేస్తున్నా, నెలకు మోడలింగ్కి సినిమాకి సంబంధించింది కాబట్టి వన్ అండ్ హాఫ్ నుంచి టూ ల్యాక్స్ వరకు ఎర్న్ చేస్తుండే నేను.
ఎందుకంటే ఆ ఫోటోగ్రఫీ అనేది కొంచెం కాస్ట్లీ ఉంటుంది. దాని మూలంగా నేను ఆలోచించిన ఏంటంటే, నేను కెమెరా పెట్టి పని చేస్తేనే నాకు డబ్బులు వస్తాయి. నాకేమన్నా జరిగింది అని అంటే నా భార్య పిల్లలకి నెక్స్ట్ మంత్ ఇన్కమ్ రాదు. అంటే నా ఫ్యామిలీకి ఫైనాన్షియల్ సెక్యూరిటీ అనేది నా ఫోటోగ్రఫీ ఫీల్డ్లో లేదు అని చెప్పి నేను ఆలోచించుకున్నాను. మరి మీరు ఆలోచించుకోండి, మీరు చేస్తున్నటువంటి జాబ్లు కానీ ప్రొఫెషన్స్ కానీ మీరు లేకపోతే, ఒకవేళ పని చెయ్యకపోతే ఒకవేళ మీ ఫ్యామిలీ సెక్యూర్డ్గా ఫైనాన్షియల్గా ఉంటుందా ఉండదా అనేది జస్ట్ మీరు థింక్ చేయండి. ఒకవేళ ఉంటుంది అని అంటే కనుక మీకు ఈ బిజినెస్ నేనే చెప్తున్నా అవసరం లేదు. రెండవ పాయింట్, హ్యూజ్ ఇన్కమ్, పెద్ద ఇన్కమ్. అంటే దాదాపు నాలుగు లక్షలు, ఐదు లక్షలు, ఆరు లక్షలు, ఏడు లక్షల రూపాయల ఇన్కమ్ ఇట్లా మనం చేస్తున్నటువంటి పనితోటి వస్తుందా? జాబ్ అయితే జాబు, లేదంటే ఏదైనా ప్రొఫెషన్ ఉంటే ప్రొఫెషన్ వస్తుందా? ఏ రోజన్నా ఒక ఐదు లక్షలు ఆరు లక్షలు వచ్చే అవకాశం ఉందా? నా ప్రొఫెషన్లో మ్యాక్సిమం రెండు లక్షలు పర్ మంత్ తీసుకునే దానికి ఛాన్స్ ఉంది. నేను ఐదు లక్షలు ఇన్కమ్ కావాలని నేను అనుకుంటే పాసిబులా ఫోటోగ్రఫీలో? కనుక పాసిబుల్ లేదు. ఒక్కసారి మీరు ఆలోచించండి, మీరు చేస్తున్నటువంటి పనితోటి హ్యూజ్ ఇన్కమ్ అంటే పెద్ద ఇన్కమ్ సంపాదించేటువంటి ఛాన్స్ ఉందా? ఒకవేళ ఉంది అంటే మీకు ఈ బిజినెస్ అవసరం లేదు. లేదు అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ బిజినెస్ చేయాలి. ఓకేనా? మీది అది ఆలోచించుకోండి. సెకండ్ పాయింట్. థర్డ్ పాయింట్ వచ్చేసి ప్యాసివ్ ఇన్కమ్. ప్యాసివ్ ఇన్కమ్, పని చేసినా పని చేయకపోయినా మనం ఇంట్లో కూర్చున్నా ఎవ్రీ మంత్ మనకి ఇన్కమ్ వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయా? లేదు కదా. దాని గురించే కదా ఇప్పుడు Shyam sir wonderful plan presentation చేసిన దాంట్లో చెప్పాడు కదా, ప్యాసివ్ ఇన్కమ్ వస్తుంది. మనమందరం కూడా యాక్టివ్ ఇన్కమ్లు ఉన్నాం. పని చేస్తేనే డబ్బులు వస్తాయి. జాబ్ హోల్డర్ కానీ, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కానీ, బిజినెస్ వాళ్ళు కానీ. మనం ఖాళీగా ఇంట్లో కూర్చున్న ఎవ్రీ మంత్ ఇన్కమ్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంది అంటే Vestige బిజినెస్ మీకు అవసరం లేదు. మీరు పర్ఫెక్ట్ ప్లాట్ఫామ్లో ఉన్నారు. ఉందా అట్లా ఛాన్స్? అది ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. ఫోర్త్ పాయింట్ ఏమంటున్నాం, మల్టిపుల్ ఇన్కమ్. మల్టిపుల్ ఇన్కమ్ అంటే ఒకటి రెండు కంటే ఎక్కువ ఆదాయాలు వస్తున్నాయా మీకు? ఒకటి రెండు కంటే ఎక్కువ ఆదాయాలు, ఇన్కమ్ సోర్స్లు మీకు ఇప్పుడు ప్రస్తుతం వస్తున్నాయా? Vestige బిజినెస్లో స్టార్ట్ చేయని వాళ్ళు ఇంకా వస్తున్నాయా? ఒకటే ఇన్కమ్ మీద మనం అందరం ఆధారపడతాం. కనుక మల్టిపుల్ ఇన్కమ్ సోర్స్ ఆల్రెడీ మీకు ఉన్నట్టయితే కనుక నేనే చెప్తా, మీకు ఈ బిజినెస్ అవసరం లేదు. అండ్ the last point వచ్చేసి, ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి డ్రీమ్స్. మీ యొక్క కలలు, మీరు చేస్తున్నటువంటి ప్రస్తుతం మీరు చేస్తున్నటువంటి జాబ్లు బిజినెస్లతోటి మీ కలలు నెరవేరుతున్నాయా? అంటే మీరు లైఫ్ స్టైల్ ఇట్లా ఉండాలి, నేను ఇట్లా బ్రతకాలి అని అనుకుంటారు కదా, అలాంటి లైఫ్ స్టైల్కి చేరుకోగలుగుతున్నారా?
లేదు కదా. ఇంక్లూడింగ్ నేను కూడా అంతే, ఫోటోగ్రఫీ ఫీల్డ్లో ఉన్నప్పుడు నేను ఇట్లా బ్రతకాలి, నా లైఫ్ స్టైల్ ఇట్లా ఉండాలి, నేను ఒక మంచి ఒక లగ్జరీ హౌస్ కావాలి, ఒక లగ్జరీ కార్ తీసుకోవాలని చెప్పి నేను అనుకున్నా. అంటే నా లైఫ్ ఇట్లా ఉండాలనుకున్నా. బట్ అది అక్కడ పాసిబుల్ కాదు అని నాకు అర్థమైంది. ఈ ఐదు అంశాలు కనుక మీ లైఫ్లో ఆల్రెడీ Vestige బిజినెస్ చేయకుండానే వస్తుంది అని అంటే కనుక మీకు Vestige బిజినెస్ నేనే చెప్తాను కదా, అవసరం లేదు. ఎవరెవరికైతే ఈ ఫైవ్ పాయింట్స్ నా లైఫ్లో లేవు అంటే ఖచ్చితంగా బిజినెస్ చేయండి. ఈ ఐదు అంశాలు, ఈ ఐదు పాయింట్స్ మీ లైఫ్లో వస్తాయి. చూస్తారు కదా, ఒక సాధారణమైనటువంటి క్యాబ్ డ్రైవర్గా సెవెంత్ క్లాస్ చదువుకునే వ్యక్తి సలీం సార్ ఈరోజు తన యావరేజ్ ఇన్కమ్ వచ్చేసి పన్నెండు లక్షల నుంచి పదమూడు లక్షల ముప్పై వేల రూపాయలు per month. Huge income. Sir పని చేసినా పని చేయకపోయినా ఇప్పుడు నెలకి ఇన్కమ్ వస్తుంది, ప్యాసివ్ ఇన్కమ్, మల్టిపుల్ ఇన్కమ్. ఆ ఇన్కమ్ వచ్చినటువంటి ఇన్కమ్ని ఏం చేస్తారంటే ఎందులోనో ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటారు, దాని నుంచి కూడా ఇన్కమ్ వస్తుంది. అంటే మల్టిపుల్ ఇన్కమ్. డ్రీమ్స్, సొంతంగా ఒక అందమైనటువంటి ఇల్లు, బెంజ్ కారు ఇలాంటివన్నీ కూడా తీసుకున్నారు అంటే డ్రీమ్స్ కూడా ఫుల్ఫిల్ అవుతున్నాయి. ప్యాసివ్ ఇన్కమ్ నెక్స్ట్ వచ్చేసి సార్ ఈరోజు మీటింగ్కి రాకుండా ఇంట్లో కూర్చున్నా కానీ కూడా తనకి ఇన్కమ్ అనేది వస్తుంది. చూసారా, Vestige అవకాశం ఆరు సంవత్సరాల కింద మీరు ఇప్పుడు ఎట్లయితే వచ్చి విన్నారో, సార్ కావచ్చు, మేం కావచ్చు, ఇక్కడ చాలామంది లీడర్స్ కూడా అవకాశం గురించి తెలుసుకున్నారు. ఈ ఫైవ్ పాయింట్స్ అనేది వాళ్ళ లైఫ్లో రావడం జరిగింది. బాగుంటుందా లేదా? మరి ఎంతమంది డెసిషన్ తీసుకుంటారు? ఎస్, ఆల్ the best మీ అందరికీ కూడా. మీరు డెసిషన్ తీసుకోవడమే కాదు, డెసిషన్ మీద కట్టుబడి ఉండాలి, నిలబడి ఉండాలి గట్టిగా. ఒక్క త్రీ ఇయర్స్ కనుక ఎన్ని అవాంతరాలు వచ్చినా సరే ఈ బొగ్గులకుంట మీటింగ్ని మీరు ఇచ్చిపెట్టకుండా కంటిన్యూస్గా వస్తే మీరు ఈ బిజినెస్లో ఫస్ట్ థింగ్ నిలబడతారు. ఏం చేయాలి, ఏం చేయొద్దు అని చెప్పి తెలుసుకుంటారు. మీకు ఈ బిజినెస్ మొత్తం కూడా అర్థమైపోతుంది. మీరు కనుక మీటింగ్లకు డుమ్మాలు కొట్టినారు అంటే, డుమ్మాలు కొడితే కనుక పైసలు రావు. ఈ బిజినెస్ ఫస్ట్ ఆఫ్ ఆల్ టికాంచి నిలబడరు. ఎదుటి వ్యక్తి వేసినటువంటి నెగిటివ్ క్వశ్చన్లకి మీకు సమాధానం చెప్పేటువంటి నాలెడ్జ్ రాదు. బయట సమాజం నేను చెప్పినా కదా, ఫుల్ నెగిటివ్ ఉంటారు. ఏ పని మీరు కొత్తగా స్టార్ట్ పెట్టినా సరే మీరు దాంట్లో నుంచి నెగిటివ్ వెతుకుతారు, నెగిటివ్ అంటూనే ఉంటారు. ఒక స్టోరీ ఉంది చూడండి, ఒక తండ్రి ఒక కొడుకు ఒక గాడిద గుర్రాన్ని పట్టుకొని వెళ్తుంటారు. కొన్ని స్టోరీలలో గాడిద అంటారు, కొన్ని స్టోరీలలో గుర్రం అంటారు. గుర్రం అయినా సరే గాడిద అయినా సరే దాన్ని పట్టుకొని పోతుంటారు. ఇద్దరు నడుచుకుంటూనే పోతుంటారు. జనం ఏమంటారు, వీళ్ళంతా పాగలగాలు ఉన్నారు ఈ తండ్రి కొడుకులు, మంచిగా ఆడ గుర్రం ఉన్నది దాని మీద ఎక్కిపోవచ్చు కదా, ఎన్ని పైసలు పెట్టి కొన్నారో ఏమో అనగానే అరే అట్లానా అని చెప్పని ఫస్ట్ ఏం చేస్తాడు తండ్రి, అరే కొడుకా నువ్వు ఎక్కరా నువ్వు అని చెప్పి కొడుకుని ఎక్కిపిస్తాడు. కొంచెం దూరం అట్లా పోతుంటే ఇంకో జనం ఏమంటారు, ఈ పోరడు యంగ్ ఉన్నాడు, తండ్రి ఏమో పెద్ద మనిషిలాగా ఉన్నాడు, ఈ కొడుకుకి ఏమన్నా దమాకుందా, తండ్రిని కూర్చుని పెట్టుకోవాలి కానీ అంటాడు.
అరే అని చెప్పి అనుకుని ఆ మాటలు విన్న మనుషులు ఆ కొడుకు దిగుతాడు, డాడీ నువ్వు కూసో అని చెప్పి అంటారు. రైట్ అని డాడీ కూర్చుంటాడు. అరే పిల్లగాన్ని నడిపిస్తున్నాడు, ఈ దున్నపోతలు ఈయనున్నాడు, గాడిద మీద ఎక్కి తిరుగుతుండు, ఛీ బేకారుగాడు ఉన్నాడు వీడు అని అంటారు. ఇది వింటారు మళ్ళా, చల్ మనం ఇద్దరం ఎక్కుదాం, ఏ లొల్లి ఉండదు అని చెప్పి ఇద్దరు కలిసి ఎక్కుతారు. దున్నపోతులు లాగా ఉన్నారు ఇద్దరు కలిసి ఆ పాపం బక్క గుర్రం మీద ఎట్లా ఎక్కుతారు చూసినావా, వీళ్ళు మనుషులే నా ఇంతకు, వీళ్ళకి ఏమైనా మానవత్వం ఉందా అంటారు. చూసిరా, ఈ నాలుగు సిచ్యువేషన్లల్లో నలుగురు నాలుగు రకాల మాటలు అన్నారు. లోకులు కాకులు నాలుగు మాటలు అనాల్సిందే, వాళ్ళు పుట్టిందే ఎవరినో ఒకరిని పాయింట్అవుట్ చేసి డిస్టర్బ్ చేయడానికే ఉన్నారు. మరి వాళ్ళ మాటల్ని పట్టించుకొని మీరు ఈ ఏకాగ్రతను మిస్ అయితే కనుక ఇక్కడ చెప్పినటువంటి ఫైవ్ పాయింట్స్ ఏదైతున్నాయో మీ లైఫ్లో దొరకడం కష్టం. మేము అటువంటి కాకుల మాటలు వినలేదు, అప్లయన్స్ మాట విన్నాం కాబట్టి ఈరోజు ఈ ఫైవ్ పాయింట్స్ అనేది మా లైఫ్లో వచ్చినాయి. మీ అందరి జీవితాల్లో కూడా ఇవన్నీ రావాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you and back to Salim sir.